Hello viewers, నమస్తే. నేను మీ ఆంజనేయులు.
idtv మన ఉనికి మన వాణి.
మన తెలంగాణలో చూసుకున్నట్టు నిన్న అసెంబ్లీలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కొంత ఎమోషనల్గా, కొంత సీరియస్గా రకరకాలుగా మాట్లాడడం జరిగింది. అంటే జర్నలిస్టుల పైన సీరియస్ అయ్యారా, లేకుంటే కొంతమంది జర్నలిస్టులు మనం చెప్పుకుంటున్న వాళ్ళపైన సీరియస్ అయ్యారా అనేది రకరకాలుగా విమర్శలు వస్తున్నాయి. దీనిపైన కొన్ని జర్నలిస్ట్ సంఘాలు కూడా పెద్దలు వీటిపైన మీటింగ్ పెట్టి రకరకాలుగా వీటికి మంచి ఏంటి, చెడు ఏంటి, ఎంతవరకు మాట్లాడాలి, ఎంతవరకు వాక్ స్వాతంత్రం ఉంది మనకి అన్న దానిపైన చాలామంది మాట్లాడడం జరిగింది. మన సీనియర్ జర్నలిస్ట్ పాషం యాదగిరి గారు కానీ, సంధ్య గారు కానీ చాలామంది వీటిపైన మాట్లాడడం జరిగింది. సాయంత్రం కొన్ని మీటింగ్ పెట్టి అసలు ఏం జరిగింది దీని వెనకాల అన్న అంశం చూసుకున్నట్టయితే, కొంతమంది యూట్యూబర్స్ ట్రోల్స్ అనేది అద్దు మీరి వెళ్తున్నాయి. కొన్ని సందర్భాల్లో కొంతమంది ప్రాణాల మీదకి వెళ్తుంది. కొంతమంది ఉన్నత స్థాయిలో వాళ్ళైతే వాటిని పట్టించుకోరు, కొంతమంది పట్టించుకుంటారు, బాగానే ఉంటుంది. కొంతమంది మాత్రం తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళు వాటి తట్టుకోలేక, రీసెంట్గా మన ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్టయితే కూడా ట్రోలింగ్ బాధకు తట్టుకోలేక ఒక అమ్మాయి కూడా ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. అంటే ఆర్టికల్ 19 ప్రకారం మనకిచ్చిన వాక్ స్వాతంత్రం ఎంతవరకు ఉంది అంటే ఎందుకు, ఎప్పుడు, ఏంటి, ఎలా అన్న అంశం పైన మాట్లాడుతుండాలి. జర్నలిజంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మనము డిక్లేర్ చేయకూడదు. డిక్లేర్ చేయకుండా దాన్ని ఎదుటి వాళ్ళతోటి ఆన్సర్ చెప్పించేలాగా ఉండాలి. కానీ ఎవరైతే మైక్ పట్టుకున్నారో చేతిలో, ఎవరైతే క్వశ్చన్ చేస్తున్నారో వాళ్ళే దానికి రకరకాలుగా పోర్ట్రేట్ చేస్తూ రకరకాలుగా మాట్లాడడం జరుగుతుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మనం కూడా చూసుకోవాలి. ఆర్టికల్ 19 ప్రకారం మనకు వాక్ స్వాతంత్రం ఉన్నప్పుడు దానికి టర్మ్స్ అండ్ కండిషన్స్ కొన్ని ఉంటాయి. మనకు తెలియనప్పుడు మన పెద్దలు కొంతమంది ఉంటారు, వాళ్ళని అడిగి తెలుసుకోవడం. మనం చదువుకున్న బుక్కుల్లో ఉంటుంది మనకి ఎంతవరకు మాట్లాడాలి, ఎంతవరకు క్వశ్చన్ చేయాలి. ఇప్పుడు తప్పు జరిగింది ఇన్ the sense, ఒక తప్పు జరిగినప్పుడు ఆ తప్పును 100% క్వశ్చన్ చేయొచ్చు, నిలదీయచ్చు. కానీ తప్పు వీళ్ళే చేశారని చెప్పేసి మనం వేలెత్తి చూపించడానికి మనకు అధికారం ఉండదు. వీళ్ళే చేశారు అని చెప్పడానికి మనకు ఎలాంటి జర్నలిస్టులకు అధికారం ఉండదు ఫస్ట్. దాంతోపాటు దేన్ని డిక్లేర్ చేయకూడదు, ప్రతి దాన్ని క్వశ్చన్లో ఆపాలి. ఆ క్వశ్చన్ను ఎదుటి ఎవరైతున్నారో ప్రభుత్వం కానీ, ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రాజకీయ నాయకులు కానీ, వీళ్ళు రకరకాల ఎవరైతున్నారో వీళ్ళ నుంచి ఆన్సర్ తీసుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే జర్నలిజంలో ఉన్న మీనింగ్ని పర్ఫెక్ట్గా ముందు మనం అర్థం చేసుకున్న తర్వాత ఎదుటి వాళ్ళని క్వశ్చన్ చేయాలి. చాలా సందర్భాల్లో ఇప్పుడు ఒక విషయాన్ని తీసుకుంటే అసలు సంబంధం లేని విషయం కూడా దాన్ని ట్రోలింగ్లో వాడుతున్నారు. ఇన్ the sense మీరే లాస్ట్ టైం చూసుకుంటే నా వీడియోలే రకరకాల ట్రోలింగ్లో వచ్చినాయి. పాపం గెస్ట్ మాట్లాడిన దాంట్లో నేను అక్కడికి ఆపాను, క్వశ్చన్ చేసి ఆపాను. గెస్ట్ దాన్ని డిక్లేర్ చేయలేదు. దాన్ని ఏం చేశాడు గెస్ట్, జస్ట్ ఆపాడు అంతే. నాకు తెలియదండి, దాని పెద్దల గురించి పెద్దలను అడిగి తెలుసుకోవాలన్నాడు. దానిపైన విపరీతం ట్రోల్స్ జరిగాయి. అంటే మనము ఒక మంచి చేస్తున్నప్పుడు, చెడు చేస్తున్నప్పుడు ఏది మంచి ఏది చెడు అని ప్రశ్నని ప్రశ్నలా ఉంచాలి.
దేన్ని కానీ మనం డిక్లేర్ చేయకూడదు ఫస్ట్. ఇప్పుడు రెండో అంశం చూసుకున్నట్టయితే మన యూట్యూబ్లో వస్తున్న తమ్నీల్స్ కానీ వీటన్నిటి గురించి మాట్లాడుకున్న సందర్భంలో యూట్యూబ్లో తమ్నీల్స్ ఎలా ఉన్నాయంటే ఇప్పుడు ఎంత స్పష్టత కోల్పోయింది అనేది మనం చాలా మటుకు చూసుకున్నట్టయితే తెలుస్తుంది. తమ్నీల్స్ కూడా అసలు సంబంధం లేని తమ్నీల్స్ పెడుతున్నారు. కొన్ని అయితే మిస్లీడ్ తమ్నీల్స్, లోపల ఉన్న టాపిక్ సంబంధం బయట పెట్టిన తమ్నీల్కి సంబంధమే ఉండదు. అలాంటిది యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం ఇప్పుడు కొన్ని తీసేస్తుంది, ఛానల్సే లేపేస్తుంది యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం. కొంతమంది మాత్రము అసలు దీనికి దానికి సంబంధం లేకుండా కంటెంట్ చూడాలి, కంటెంట్ పోవాలనుకున్నప్పుడు నువ్వు యూట్యూబ్లో పెట్టిన కంటెంట్, ఫేస్బుక్లో పెట్టింది, సోషల్ మీడియాలో పెట్టింది ఏది వాస్తవం ఏది అవాస్తవం అని చూడాలి. వాట్సాప్ యూనివర్సిటీలో చాలామంది అంటారు వాట్సాప్లో వచ్చిన వార్త ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు కరెక్ట్ కాదు అని చూసి చేసేవాళ్ళు చూడాలి. దాంతోపాటు మన తమ్నీల్స్ వరకు విషయానికి వస్తే తమ్నీల్స్ చాలా కంట్రోల్ పెట్టాలి. తమ్నీల్స్ చాలామంది అర్థము పరమార్థము, అర్థానికి సంబంధం లేకుండా తమ్నీల్స్ ఉంటాయి. లోపల ఉన్న కంటెంట్కి పైన ఉన్న తమ్నీల్కి సంబంధం ఉండదు. తమ్నీల్స్ వల్ల వచ్చేది లేదు, సరే ఒప్పుకుంటాను. యూట్యూబ్లో రెవెన్యూ జనరేషన్ ఏదైతే ఉందో తగ్గింది, ఒకప్పట్లాగా లేదు. కమ్యూనిటీ గైడ్లైన్స్ పెరిగినాయి. ఆ కమ్యూనిటీ గైడ్లైన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి పరంగా మీరు కమ్యూనిటీ గైడ్లైన్స్కు అదే సందర్భంలో దాంట్లోనే ఉండి అలాంటి కంటెంట్ క్రియేట్ చేయండి. కానీ ఒకదాన్ని మిస్లీడ్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఒక రోజు వర్క్ అవుతుంది, 2 రోజులు వర్క్ అవుతుంది, 3 రోజులు వర్క్ అవుతుంది, 4 రోజులు వర్క్ అవ్వదు. ఆ కమ్యూనిటీ గైడ్లైన్స్ వర్క్ అవ్వదు. ఏది కానీ కంటెంట్ జనరేట్ చేయగలిగితే మీ వీడియో ఏ రోజైనా వెళ్తుంది. వీడియో పోవడానికి అని చెప్పేసి కొన్ని సంస్థలు ఎంప్లాయీస్ పైన కానీ, ఇటు యాంకర్స్ పైన, ఇటు జర్నలిస్టుల పైన సంస్థలు వాళ్ళు కోట్ల బిజినెస్ పెట్టి, కోట్ల ఇన్వెస్ట్మెంట్ పెట్టి ప్రెజర్ పెడుతుంది. ప్రెజర్ పెట్టినప్పటికీ కూడా వాళ్లకు ఏది మంచి ఏది చెడు, ఎంతవరకు మనం చేయొచ్చు ఎంతవరకు చేయకూడదు అనేది మీరు కనీసమైన జర్నలిజం చదువుకోకపోయినా ఒక 5-6 ఇయర్స్ అయినా ఒక 10 ఇయర్స్ అయినా ఎక్స్పీరియన్స్ మినిమం ఉంటుంది మీకు. కమ్యూనిటీ గైడ్లైన్స్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. లేకుంటే ఎస్సీఓ ఉంటాడు, ఎస్సీఓని అడగండి. ఆ ప్రెజర్కు మీరు మేనేజ్మెంట్ పెడుతున్న ప్రెజర్కి ఇవన్నీ మిస్టేక్స్ చేసుకుంటూ పోతే రేపు పొద్దున ఫ్యూచర్లో మీకు కూడా ఫ్యామిలీలు ఉంటాయి. మనకందరికీ భార్యాభర్తలు ఉంటారు, పిల్లలు ఉంటారు, ఫ్యామిలీ ఉంటుంది. రేపు ప్రొద్దున కేసులు అయ్యి ఇబ్బందులు పడి రోడ్లు పాలవుతే ఎవరి ఫ్యామిలీలో వాళ్ళు ఇబ్బందులు పడాల్సిందే. ఇవాళ బాగానే ఉంటుంది. మనం తీసుకున్న శాలరీకి, మనం చేస్తున్న మేనేజ్మెంట్కి మనం మెప్పు పొందడానికి ఏదో ఒక 2 తప్పులు చేసామంటే ఆ తప్పు రేపు పొద్దున ఫ్యూచర్లో అనుభవించాల్సింది మనమే. దానికి అనుగుణంగా ఉండి వీడియోలు చేయండి, తమ్నీల్స్ పెట్టండి. మేనేజ్మెంట్కు వాళ్ళు ప్రెజర్ పెట్టినప్పుడు కూడా అలా కాదు, రేపు పొద్దున్న కేసులు పడే ఇబ్బంది ఉంటుంది, ఇలా ఉంటుంది, దానికి అన్నిటి గైడ్లైన్స్కి మీరు ఓకే అంటేనే మీరు మీ ఇష్టం ఉంటేనే పెట్టుకోండి తప్ప వాటికి మాకు సంబంధం లేదు అని చెప్పి చెప్పండి. ఎందుకంటే ఎప్పుడైతే మీరు వీడియో ముందు ఎవరైతే కనిపిస్తారో వాళ్ళపైనే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు కొన్ని జర్నలిజం సంఘాలు కూడా ముందు నుంచి కూడా ఈ విషయంలో సీరియస్గా ఉన్నాయి, ఇప్పుడు కూడా ఇదే విషయంలో సీరియస్గా ఉన్నాయి. నిన్న రీసెంట్గా మన మన సీనియర్ జర్నలిస్ట్ పాశం యాదగిరి గారు చెప్పినప్పుడు కూడా ఆయన కొన్ని విషయాలు పర్టికులర్ చెప్పారు. అలాంటి పెద్దలతోటి చెప్పినప్పుడు విని కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఎంతవరకు కంట్రోల్ ఉండాలి, ఎంతవరకు కంట్రోల్ తప్పాలి అన్న దానిపైన ఉండాలి. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే పైన, ఒక పొలిటికల్ లీడర్ పైన అధికారం ఉన్నప్పుడు వాళ్ళు యాక్షన్ తీసుకున్న విధంగా ఉంటుంది. కొన్ని కుట్రపూరితంగా కూడా చేసే చర్యలు కూడా ఉంటాయి, కొన్ని ఉండకపోవచ్చు. మనమందరము గర్వంగా చెప్పుకుంటాం, ఎందుకంటే కనిపించిన నాలుగో సింహమే జర్నలిజం అని చెప్పేసి చాలామంది చాలా సందర్భాల్లో మీటింగ్స్ కూడా మాట్లాడడం జరిగింది. కానీ దీన్ని విలువ తక్కువ అయ్యే పనులు చేయకుండా మనది మనం కంట్రోల్ ఉండి మనది మనం చూసుకుంటూ తప్పులను ఇప్పటి వరకు జరిగిన తప్పులనైనా సరిచేసుకుంటూ వెళ్తే రేపు పొద్దున మనకు కూడా మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఎందుకంటే ప్రతి వాళ్ళకి ప్రతిదీ ఎవరు భూమి మీద పుట్టగానే ఈత నేర్చుకోరు. జర్నలిజం చదువుకున్నంతసేపట్లో మొత్తం వర్క్ రాదు. కానీ సర్టిఫికేషన్ కానీ ఇవన్నీ ఉంటాయి. కాకపోతే మనం ఎంతవరకు కంట్రోల్గా ఉండాలి, మనకు ఎంతవరకు వాక్ స్వాతంత్రం ఉంది, ఆర్టికల్ 19 ప్రకారం మనకు ఎంత వరకు వాక్ స్వాతంత్రం ఉంది అనేది పర్టికులర్ తెలుసుకొని దానిపైన బేస్ చేసుకొని వెళ్ళాలి. ఎదుటి వాళ్ళని విమర్శించే ముందు కూడా మనం ఎంతవరకు విమర్శిస్తున్నాం అనేది ఆలోచించుకొని విమర్శ చేయాలి తప్ప దూకుడు దూకుడుగా వెళ్ళి గోతిలో పడే పనులు మాత్రం చేయకండి. ఇది నా విన్నపం, మా ఛానల్ తరఫున ఈ విన్నపం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. మీకు నచ్చితే కంపల్సరీ కమెంట్ చేయండి. Thank you.